Hello everyone, welcome to RFocus Media. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పెద్ద సవాలు చేశారు. పెద్ద సవాలు ఎందుకు చెప్తున్నా అంటే, ఏదైతే తెలంగాణకు రావాల్సిన 3000 టీఎంసీల వాటర్ ఉందో గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి, అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి కేటాయించారు. కేసీఆర్ గారి జీవో మేరకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ వాటర్ని తీసుకుంది. దానికోసం ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని అంటారో దాన్ని కౌంటర్గా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీకి రా, కేసీఆర్ గారికి డైరెక్ట్గా చెప్పిండు, ఈడ నేను మీడియా ముంగట సభలలో మాట్లాడాడు కాదు, నువ్వు అసెంబ్లీకి రా, నేను అసెంబ్లీకి వస్తా, నీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయో నా దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో తీసుకొద్దాం, అసెంబ్లీలో మాట్లాడదాం. ఈ వాటర్ పంచాయతీ ఏదైతే ఉందో తెలంగాణకి ఎవరు అన్యాయం చేసిరో, తెలంగాణ వాటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరు ఇచ్చిరో, ఎవరు ఆధీనంలో జరిగిందో, ఎవరు గవర్నమెంట్లో జరిగిందో మొత్తం అసెంబ్లీలో చర్చిద్దాం, నువ్వు అసెంబ్లీకి రా, నీకు దమ్ముంటే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాత్రం కేసీఆర్ గారికి పెద్ద సవాల్ చేసిరు. దానికి ఇప్పటిదాకైతే కేసీఆర్ గారి దగ్గర నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ ఎక్కడ ఇంక రిప్లై ఏం రాలేదు. రిప్లై వస్తే రిప్లైలో ఏమొచ్చిందో ఇంకో వీడియో చేస్తా. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి ఏ సవాల్ చేసారో, ఏం మాట్లాడారో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మాటలు విని వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి వినుర్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు.
ఇవాళ నేను అడుగుతున్న సూటిగా చంద్రశేఖరరావును, నిజంగా నీకు ధైర్యం ఉంటే, నీలో నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే గోదావరి బనకచర్ల, గోదావరి నది జలాల మీద శాసనసభలో చర్చ పెడదాం. స్పీకర్ కు లేఖ రాయి, నువ్వు చెప్పిన తారీఖు నాడు అసెంబ్లీ పెట్టించే బాధ్యత మా శ్రీధర్ బాబు గారు తీసుకుంటారు. నువ్వు నేను చర్చ చేద్దాం. గోదావరి జలాలలో తెలంగాణకు అన్యాయం చేసింది ఎవరు? ప్రాణహిత చేవెళ్లను తరలించే 1,00,000 కోట్లు దోసుకున్నది ఎవడు? ఇవాళ గోదావరి బనకచర్లలో 3000 టీఎంసీ సముద్రంలో పోతున్నాయి, రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా 2016లో? మొత్తం వివరాలతో నేను వస్తా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు చెప్పినాకనే కదా ఉమాభారతి గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు 2016లో ఆనాడు జీవో ఇచ్చిండు గోదావరి నుంచి బంకంచర్లకు నీళ్లు తరలించడానికి, హంద్రీ నీవాకు 400 టీఎంసీలు తరలించడానికి 2016లోనే జీవో ఇచ్చిన మాట వాస్తవం కాదా? 2018లో వ్యాప్కోస్ను నియమించింది నిజం కాదా? వ్యాప్కోస్ సంస్థ 400 టీఎంసీలు గోదావరి జలాలను హంద్రీ నీవాకు బంకచర్ల ద్వారా తరలించడానికి ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ నీ నాయకత్వంలో నువ్వు ఇచ్చిన బోడి ఉచిత సలహాలతోటి ఈ రోజు గోదావరిలో 3000 టీఎంసీలు నీళ్లు సముద్రంలో పోతున్నాయని నీ దిక్కుమాలిన సూచనలతోనే ఈ రోజు ఈ దరిద్రం దాపరించిన మాట నిజం కాదా? ఇవాళ నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా? గోదావరి జలాలను రాయలసీమకు తరలించకపోయినని రోజమ్మ పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పిన చవటవు నువ్వు కాదా అని నేను అడుగుతున్నా.
నీకు జీవితం ఇచ్చి, నీకు బతకడానికి నీడనిచ్చి, నిన్ను ప్రజాప్రతినిధిగా చేసి తెలంగాణ ముఖ్యమంత్రిని చేసిన తెలంగాణని ఎడారిగా మార్చి వందలాది గోదావరి టీఎంసీల నీళ్లను రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా?
రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దానిలో ఖచ్చితంగా ఒకటైతే మాత్రం చాలా క్లారిటీ పాయింట్ ఉంది. ఏదైతే 3000 టీఎంసీలు వాటర్ ఉందో గోదావరి నుంచి, అది మిగులు వాటర్ అని చెప్పేసి కేసీఆర్ గారు అంటారు. కేసీఆర్ గారు మిగులు వాటరు ఎట్లయినా అది బయట వేస్ట్గా సముద్రంలోకి పోతుంది, ఆ వాటర్ ఆంధ్రప్రదేశ్ తీసుకోవచ్చు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పిన మాట వాస్తవం, ఇది ఎవరన్నా కాదన్నా. బట్ ఆ మిగులు వాటర్ ఏదైతే పోతుందో అది ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ అదే చెప్పారు. అది ఎట్లా పోయి సముద్రంలోకి పోయే వాటర్ అది వేస్ట్గా అనవసరంగా సముద్రంలోకి పోతుంది, అది ఆంధ్రప్రదేశ్కి తీసుకొని ఆంధ్రప్రదేశ్కి వాడుకుందామని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది కూడా కరెక్టే. బట్ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఏదైతే కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చిరో అది వేస్ట్ వాటర్ మీరు తీసుకోండి, వృధాగా పోతుంది వాటర్ కాబట్టి మీరు తీసుకోండి, మీరు కూడా వాడుకోండి అని చెప్పి ఏదైతే కేసీఆర్ గారు అన్నారో అదే వాటర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటా అంటే రేవంత్ రెడ్డి గారు దానికి అబ్జెక్షన్ పెడుతారు, ప్లస్ బీఆర్ఎస్ కూడా అబ్జెక్షన్ పెడుతుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే బీఆర్ఎస్ కూడా అప్పుడు ఎట్లా కేసీఆర్ గారు తీసుకోమని చెప్తారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎట్లా ఆ ప్రాజెక్టు వాటర్ ఆంధ్రకి ఇస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని ఎట్లా విమర్శిస్తారు? అది క్లారిటీ రావాలి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అనేది చాలా క్లారిటీగా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే 10 ఏళ్ళు వీళ్ళే ఉన్నారు కాబట్టి 10 ఏళ్ళ అప్పుడు చంద్రశేఖరరావు గారు కేసీఆర్ గారు ఇచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి తీసుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట మీద ఉన్నారు. బట్ వాళ్ళు ఇచ్చి తీసుకున్నది అంత మంచిగానే ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఈ ఇష్యూ బయటకు ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని ఎందుకంటారు? అదంతా సక్రమంగా అంతా అనుకున్నట్టయితే ఆ జియో ప్రకారం పోతే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అనొద్దు కదా రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారి మీద ఇప్పుడు నింద మోపలేము కదా, జియో పాస్ చేసింది మీరు. అది నిజంగా ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నారు. కేసీఆర్ గారు కూడా ఏదైనా తెలంగాణ సమాధానం కానీ తెలంగాణ పబ్లిక్కి కేసీఆర్ గారు మెసేజ్ చేయాలంటే కేసీఆర్ గారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సవాళ్ళని స్వీకరించి రేవంత్ రెడ్డి గారితో పాటు అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో ప్రజెంటేషన్ కనుక ఇస్తే తెలంగాణ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ అర్థమవుతుంది తప్పు ఎవరిదని చెప్పి, తప్పు రేవంత్ రెడ్డి గారిదా కేసీఆర్ గారిదా అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారిది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది ఇందులో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. వాళ్ళ క్లారిటీ ఏంటంటే వాళ్ళు క్లియర్గా ఉన్నారు. మిగులు వాటర్ ఏదైతే ఉందో సముద్రంలోకి పోయి వేస్ట్గా పోయే వాటర్ ఏదైతే ఉందో దాన్నే మేము తీసుకుంటామన్నారు తప్ప వాళ్ళు తెలంగాణ వాటర్ని కబ్జా చేసి తీసుకుంటామని చెప్పి ఏడా చెప్పలేరు వాళ్ళు. వీళ్ళు జీవో ఇచ్చింది కూడా ఆ వేస్ట్ వాటర్ని తీసుకోమని చెప్పి వీళ్ళు జీవో ఇచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రాబ్లం లేదు. బట్ ఏదైతే వేస్ట్ వాటర్ని తీసుకుంటారో అది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని మీరు వాటర్ ఇస్తారని చెప్పి అన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు దాని గురించి డిస్కషన్ పెట్టారు. ఇప్పుడు ఆయన కేసీఆర్ గారిని సభకు పిలిచి కేసీఆర్ గారిని మాట్లాడదామని చెప్పి అన్నారు. కాబట్టి కేసీఆర్ గారు కూడా వస్తే ఇది ఇంకా ప్రజలకి ఇంకా చాలా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నీళ్ళ వాటాలు అనేది చాలా అవసరం ఏ రాష్ట్రానికైనా సరే కూడా. అది వేస్ట్ వాటరా ఎట్లా, దానికి ఆ వేస్ట్ వాటర్ పోకుండా దానికి ప్రాజెక్ట్ కట్టాలా, దాన్ని ఎట్లా చేయాలనేది గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి. రెండు రాష్ట్రాలు కలిసి డిసైడ్ చేసుకోవాలి. ఆ ప్రాజెక్ట్కి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఏ రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తుంది, ఏ రాష్ట్ర బడ్జెట్తో అది కట్టాలి అని చెప్పి రాష్ట్ర గవర్నమెంట్లో డిసైడ్ చేసుకోవాలి. బట్ కేసీఆర్ గారు మాత్రం ఆంధ్రప్రదేశ్కి వాటర్ ఇస్తున్నది వాస్తవం. అది కేసీఆర్ గారు చాలాసార్లు మాట్లాడారు, వేస్ట్ వాటర్ అనవసరంగా పోయేదేముంది తీసుకోండి అని చెప్పి ఆయన కేసీఆర్ గారు కూడా మంచి మనసుతో అన్నారు తప్ప దీనిలో కేసీఆర్ గారు తప్పు కూడా ఏమీ లేదు. కేసీఆర్ గారు వాటర్ ఇస్తానని తెలంగాణ వాటర్ తెలంగాణ ఎడారి చేసి ఆంధ్రప్రదేశ్కి వాటర్ ఇస్తా అని చెప్పలేరు కేసీఆర్ ఏడు కూడా. కేసీఆర్ గారు చెప్పింది మిగులు వాటర్, సముద్రంలోకి పోయే వాటర్ని తీసుకోమని చెప్పారు ఆయన. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ సముద్రంకి పోయే వాటర్కి ప్రాజెక్ట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కట్టాలనుకుంటుందో దానివల్ల తెలంగాణ నష్టం జరుగుతుంది అన్నది ఇప్పుడు టాపిక్. నిజంగా మిగులు వాటర్ తీసుకునే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కట్టుకుందనుకో, దానికి తెలంగాణలో వచ్చిన సమస్యలేంది, తెలంగాణకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నది ఇప్పుడు మాట్లాడాలి. అది కేసీఆర్ గారు మాట్లాడతారా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారా అన్నది, అది రేవంత్ రెడ్డి గారి సవాల్ని కేసీఆర్ గారు యాక్సెప్ట్ చేస్తారన్నది మరి ముంగడు చూడాలి ఎట్లుంటుంది అన్నది. బట్ ఈ వాటర్ ఇచ్చే ఇష్యూ మాత్రం తెలంగాణ ప్రజలకి కేసీఆర్ గారు ఇంతకుముందు కూడా క్లారిఫికేషన్ చేశారు. వాటర్ గురించి ఎన్ని టీఎంసీల వాటర్ మన తెలంగాణకు ఉంది, ఎన్ని టీఎంసీల వాటర్ వానలు వచ్చినప్పుడు అడిషనల్గా సముద్రంలోకి పోతుంది, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు రాయలసీమ రత్నాల సీమ చేస్తానది అది యాక్సెప్ట్ చేయాల్సింది కాదు. ఎందుకంటే ఓకే రెండు రాష్ట్రాలు బాగుండాలన్నది ఓకే, బట్ రోజా గారి ఇంటికి పోయి ఆడ రోజా గారి ఇంట్లో తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తా అని చెప్పి లేనిపోని వాగ్దానాలు ఇది అవసరం లేదు. ఇది కేసీఆర్ గారు ఏమైనా వాగ్దానాలు చేయాలి, ఏమైనా మంచి చేయాలంటే తెలంగాణ ప్రజలు చేయాలి. ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి పక్క రాష్ట్రానికి మిగులు వాటర్ తీసుకోమని చెప్పిండు ఓకే, బట్ రాయలసీమ రతనాలు ఈ పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు ఇక్కడ. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద మాటలే ఈ పంచాయతీకి వచ్చినాయి ఇవన్నీ. మరి రేవంత్ రెడ్డి గారు కోరుకున్నట్టు కేసీఆర్ గారు అసెంబ్లీకి పోయి మరి సభలో మాట్లాడుకొని చర్చిస్తారా లేదన్నది నెక్స్ట్ చూద్దాం. బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు గారు కానీ ఇంకా కేటీఆర్ గారు కానీ ఏదన్నా రిప్లై కనిపిస్తే దాని మీద కూడా ఇంకో మంచి వీడియో చేద్దాం. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి నడుస్తున్న ఇష్యూ, ఈ ఇష్యూ ఎంత దాకా పోతుందో చూద్దాం. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.